Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన వీడియో, ఇంకా నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడికి వచ్చానండి. ఇంకా వచ్చిన తర్వాత చిక్కుడు చెట్లో చిక్కుడుకాయలు అయితే చూసేసి నేను మా నాన్న అయితే చిక్కుడుకాయలు కోస్తా ఉన్నాము. మస్తుగా ఉన్నాయి కాయలు అయితే ఫ్రెండ్స్. ఇవి వచ్చి నాటు చిక్కుడుకాయలు, చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. గింజలు ఎక్కువ ఉంటుంది, కాయ అయితే పైన తోలు చాలా తక్కువ ఉంటుంది. ఇంక ఈ కాయ అయితే కోసి ఇంటికి తీసుకెళ్దామని కోస్తా ఉన్నాము. ఇంకా మా పెద్దమ్మాయి కూడా మాతో చిక్కుడుకాయలు అయితే కోస్తూ ఉందండి. ఇంకా చిక్కుడుకాయలు కోసేసిన తర్వాత ఇంకా మా ఇంటి పక్కనే అండి బోరు, వీధిలో వాటర్ అయితే కొడతా ఉన్నాము. నీళ్ళు ట్యాప్లు అయితే రాలేదని బోర్లు అయితే నీళ్ళు అయితే కొడతా ఉన్నాం ఫ్రెండ్స్. నా చిన్నప్పటి నుంచి ఈ బోర్ అయితే అట్టే ఉంది, వాటర్ కానీ అలానే వస్తూ ఉంది. నేను చాలా చిన్నప్పటి నుంచి అట్టే ఉందన్నమాట బోర్ అయితే. తర్వాత ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికాడికి వెళ్దామని వెళ్ళేసి వచ్చానండి. వెళ్ళేసి వచ్చేకాళ్ళకి మా నాన్న.